ఇట్ట హలో, నేను మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఈరోజు నా మనవాళ్లతో కలిసి నర్సరావుపేటలో ఉన్నటువంటి గుంటూరు రోడ్లో మరి కల్వరి టెంపుల్ ప్రదేశంలో ఉన్నాము. ఈరోజు మదర్స్ డే కాబట్టి పిల్లలుగా నోట కొంచెం మంచి మాటలు విందాం. చెప్పు, నువ్వు రెండు మాటలు చెప్పు అమ్మని గురించి. ఏ ఊరిది,
నమ్ Narasaraopet. Ravi my name is Ravindra Paul.
నీ పేరు? Okay, ఆ అమ్మని గురించి.
Mother's Day, happy Mother's Day. అమ్మ అమ్మ చాలా గొప్పది.
ఉదయం
ఉదయం ఉదయం లేచిన వరకు అమ్మ లేచిన దగ్గర నుంచి రాత్రి పనుకునే వరకు చాకరీ చేస్తానే ఉండిద్ది అందరికీ.
లేచిన దగ్గర నుండి రాత్రి అమ్మ ఏం చేస్తుంది అందరికీ. అందుకనే
అందుకనే అందు అమ్మ చాలా గొప్పది.
అమ్మ అమ్మ చాలా గొప్పదే కదా. ఇప్పుడు నువ్వు ఏడు ఆరింటి దాకా ఐదింటి దాకా పడుకుంటావు. అమ్మ ఐదింటికి లేచి ఏమేం చేస్తుంది చెప్పు? ఐదింటికి లేచి ఏమేం చేస్తుంది చెప్పు అమ్మ? ముందుగా
ముందుగా బట్టలు ఉతికి
బట్టలు, నెక్స్ట్
అన్నం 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 వండి కూర వండి
మరి అన్నం కూర, మీకు మళ్ళీ ముఖాలు
మొహాలు బ్రష్ బ్రష్ చేసి ఇచ్చిద్ది.
అన్నీ చేసి
అన్నీ చేసి
వండి నీ దగ్గర తీసుకొచ్చి తినిపిస్తే <laughs> తినటానికి కూడా నీకు ఒళ్ళు బద్ధకం.
వండి
<laughs> మరి అమ్మ చాలా
గొప్పది.
అమ్మ చాలా గొప్పది.
అది చూస్తారు కదా పిల్లల నోట ఎంత మరి మంచిగా చెప్తున్నారు. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వరకు అమ్మ మరి ఎన్నో ఎంతో శ్రమ చేసి ఆమె నిద్ర కూడా పాపం పోకుండా మరి తెల్లవారుజామునే లేచి పిల్లల్ని బడికి పంపించడం కోసం మరి ఎంతో శ్రమపడి ఆ విధంగా చేస్తూ ఉంటుంది. నాకు కూడా మా అమ్మ చేసింది. మా అమ్మ మా నాన్న మామూలు శ్రమ చేయాలి వాళ్ళు. మరి ఈరోజు మనం సోషల్ మీడియాలో మీరు మేము మాట్లాడుతున్నామంటే మా అమ్మ కూడా కారణం, మీ అమ్మ కారణం. అందుకనే అమ్మ ముసలిదయిన తర్వాత బాగా చూసుకోవాలి. వాళ్ళ కంటిమిటి నీరు రాకుండా వాళ్ళకన్నీ సమకూర్చాలి, అవునా కదా? వాళ్ళకన్ని పనులు చేయాలి. వాళ్ళు లెగవాలన్నప్పుడు వాళ్ళకన్నీ పరిచర్యలు చేయాలి, మంచినీళ్ళు ఇవ్వాలి, అన్నం పెట్టాలి. మరి అమ్మ గొప్పదనం గురించి పిల్లల్లో మనం చాలా మరి గొప్పగా చెప్పుకున్నాం. ఈరోజు మరి నాకైతే చాలా సంతోషంగా ఉంది. సోషల్ మీడియాలో పిల్లలు కూడా యాక్టివ్గా ఉండాలి, మరి బాగా చదువుకోవాలి, సమాజం పట్ల సంఘం పట్ల మంచి మంచిగా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ముఖ్యంగా మన భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ఆయన కన్న కలల్లో మరి భారతదేశం ఏ విధంగా ప్రపంచ దేశాల్లో నంబర్ వన్ స్థానంలో ఉండాలని కోరుకున్నాడు కాబట్టి ఆయన భార్యా పిల్లలను వదిలేసి ఇంగ్లాండ్, అమెరికా ప్రపంచ దేశాలు తిరిగి మరి మన కోసం త్యాగం చేసి రాజ్యాంగాన్ని ఎన్ని రోజులు రాశాడు? రెండు సంవత్సరాల
రెండు సంవత్సరాల పదకొండు
పదకొండు నెలల
పదకొండు నెలల
నెలలు
పద్దెనిమిది రోజులు.
పద్దెనిమిది రోజులు.
పద్దెనిమిది రోజులు.
ఇంకోసారి చెప్పండి, రెండు సంవత్సరాల
రెండు సంవత్సరాల ప
రెండు సంవత్సరాల పదిహేను
పదకొండు
పదిహేను
పద్దెనిమిది
నెలల
నెలల
పదకొండు నెలల పద్దెనిమిది
పద్దెనిమిది రోజులు.
పద్దెనిమిది రోజులు.
రోజులు.
అంటే సుమారు మూడు సంవత్సరాలు శ్రమించి కొంతమంది సభ్యుల్ని పెట్టుకొని ఆ రాజ్యాంగాన్ని తయారు చేస్తే ఇలా ప్రపంచ దేశాలన్నీ కూడా మరి ఆయన్ని మహా మహా మనిషి, పెద్ద మనిషి, గొప్ప జ్ఞాని అని చెప్పేసి మరి అన్ని కొనియాడబడతా ఉన్నాయి.
ఇరవై
మనకి ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని మరి అవరోధాలు వచ్చినా రాజ్యాంగబద్ధంగా మనం జీవించి రాజ్యాంగాన్ని గురించి తెలుసుకోవాలి, అవునా కదా? రాజ్యాంగాన్ని గురించి మనం తెలుసుకుంటే మనకి ఏదైనా సమస్యలు, కేసులు ఇట్లాంటివి వచ్చినప్పుడు వాటిని మనం ధర్మబద్ధంగా, చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, రాజ్యాంగానికి లోబడి వాటన్నింటినీ మనం ఉపయోగపెట్టుకొని మనం గట్టును పడేదానికి అవకాశం ఉంటాయి. మన మీదకి ఎన్నో సమస్యలు వస్తాయి, కేసులు వస్తాయి, ఎంతో మరి ఉపద్రవాలు వచ్చినట్లుగా ఉన్నా సరే రాజ్యాంగం ద్వారా వాటినన్నింటిని మనం అధిగమించవచ్చు, అవునా కదా? అలాగే నాకైతే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మరి నేటి బాలలే రేపటి పౌరులని మనం అందరం గుర్తించి వీళ్ళందరిని మనం అనేక విషయాలు తెలియని తెలుపుకొని రకరకాల విషయాల మీద మనకు పరిజ్ఞానం కావాలి బట్టి ఈ పిల్లల్ని మనం గౌరవించాలి. నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి మరొకసారి మరి మదర్స్ డే సందర్భంగా మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ప్రతి తల్లికి నా మా తరపు నుంచి వందనాలు, మీ పాదాలకు మా నమస్కారాలు. మీరు వృద్ధాప్యంలో మరి లాస్ట్ చివరి దినాల్లో సుఖంగా జీవించాలని మీ బిడ్డలుగా మేము మాట్లాడుతూ సెలవు తీసుకుంటున్నాం. ఉంటా మరి, ధన్యవాదాలు. ఓకేనబ్బా.